నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా Government of India Ministry of Education వారు డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరియు సమగ్ర శిక్ష వారి సహకారంతో శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని జూలై ఇరవై రెండు నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు నిర్వహించనున్నారు. ఏడు రోజుల పాటు కొనసాగే ఈ ప్రోగ్రాంలో రోజువారీగా నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. శిక్ష సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించవలసినటువంటి వారు N C E R T, S C E R Ts, DIETs, teacher training institutions, zonal centres మరియు స్కూల్స్. స్కూల్స్ నందు అంగన్వాడీ మరియు ప్రైమరీ స్కూల్స్, ప్రిపరేటరీ అనగా థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ ఉన్నటువంటి schools, middle and secondary grade six to tenth మరియు సెకండరీ లెవెల్ ప్లస్ ట్వెల్వ్ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంటుంది. July twenty second T L M teaching learning material day, July twenty third F L N foundational literacy and numeracy day, July twenty fourth sports day, July twenty fifth cultural day, July twenty sixth skilling and digital initiatives day, July twenty seventh eco clubs for mission life school nutrition day, July twenty ninth community involvement day. Day వైజ్గా జూలై ట్వంటీ సెకండ్ నుంచి జూలై ట్వంటీ నైన్త్ వరకు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో వివరంగా మరో వీడియోలో వివరిస్తాను. నాగ్ టెక్ హబ్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.